నమస్తే, నేను మీ అంజలి దాస్ కోటపాటి. రెండు వేల పదహారులో జరిగినటువంటి ఉగాది పర్వదిన వేడుకల్లో మన సంస్కృతి అనే టాపిక్ తోటి చిత్రకళా ప్రదర్శన జరిగింది. ఈ ప్రదర్శనను భాషా సాంస్కృతిక శాఖ ఆంధ్రప్రదేశ్ అలాగే ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్ సంయుక్తంగా నిర్వహించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి చాలామంది కళాకారులతో ఈ ప్రదర్శనని ఏర్పాటు చేశారు. ఎక్కడ ఏర్పాటు చేశారు? ఘంటసాల వెంకటేశ్వరరావు గారి ప్రభుత్వ సంగీత కళాశాలలో ప్రాంగణంలో ఈ విజయవాడలో ఈ కళా ప్రదర్శన జరిగింది. ఉగాది అంటే మనకు తెలిసిందే, తెలుగువారు నూతన సంవత్సరాన్ని ఇక్కడితోనే ప్రారంభిస్తారు. అప్పుడు చెప్పే పంచాంగం, అప్పుడు వేసే ఉగాది పచ్చడి, అప్పుడు పూసే బుచ్చి బుచ్చి మామిడికాయలు. పల్లెటూర్లో చూసుకుంటే ఈ మామిడికాయల కోసం తోట వాళ్ళు అమ్మరు కాబట్టి పిల్లలు పొద్దున్నే మామిడికాయల వేటకెళ్ళిపోతూ ఉంటారు పొలాల్లోకి. సో మామిడికాయలు కోస్తారు, తోటమాలు తరుగుతూ ఉంటారు, పిల్లలు కోసుకొని వస్తారు. ఈ ఉగాది పచ్చడికి సగం పిల్లలు కలెక్ట్ చేసినవే ఉంటాయి. ఈ ఉగాది పచ్చడిలో షడ్ రుచులు ఉంటాయి. ఆరు రుచులు అంటే తీపి, పులుపు, కారం, ఉప్పు, చేదు, ఇలా అన్నీ కలిపిన మేళవింపే ఈ ఉగాది పచ్చడి. ఒక సంవత్సరంలో మనకి కష్టాలు, సుఖాలు, ఆనందాలు, కేరింతలు ఇవన్నీ కలిపితేనే మన జీవితం అని చెప్పడానికి మన పెద్దవాళ్ళు ఇటా ఇటువంటి సంస్కృతిని, సాంప్రదాయాన్ని తీసుకొచ్చారు. మనం పెట్టే బొట్టు నుంచి మనం కట్టే చీర దాకా, మనం పెట్టే గజ్జల నుంచి మనం వేసే ముగ్గు దాకా మన ప్రతి దాంట్లో ఒక సైన్స్ దాగి ఉంటుంది. అలాగే మన సంస్కృతి అనే టాపిక్తో మనవారు ఏర్పాటు చేసినటువంటి ఈ కళా ప్రదర్శన చాలా ప్రత్యేకం. భారతీయ సంస్కృతి అంటే దేశ విదేశాల్లో ప్రతి ఒక్కరూ చెప్పుకునేది. మన సంగీత వాయిద్యాలు, మన నృత్య కళలు ప్రతిదీ ప్రత్యేకమే. మన ఆధ్యాత్మికత, మన గుడుల్లోనూ ఉండేటువంటి తీర్థం నుంచి ప్రసాదం వరకు పంచభూతాల శక్తి దాగి ఉంటుందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో గుడి గోపురం, అలాగే గుడి కూడా మన శరీర భాగాలతో కలిపి ఒక క్యాలిక్యులేషన్ పరంగా గుడిని కడతారు. ఇది మీకు తెలుసా? ఇంకోటి, మన గుడుల్లో ఉండేటువంటి సంస్కృతి సాంప్రదాయం కానీ, అప్పటి చిత్రకళ కానీ, శిల్పకళ కానీ ప్రతిదీ ప్రత్యేకమే. వీటన్నిటిని కలిపి మన వారు మన సంస్కృతిని, మన కొత్తదనాన్ని, మన నూతన సంవత్సరాన్ని వీటన్నిటినీ కలిపి ఒక కొత్త ఉత్సాహంతో తీసుకొచ్చినటువంటి ఈ చిత్రకళా ప్రదర్శనను రెండు వేల పదహారులో అంగరంగ వైభవంగా జరపడం జరిగింది. ఆ రివ్యూతో రేపు మీ ముందుకు వస్తాను. అప్పటి ఆర్టిస్టులు వేసినటువంటి కొన్ని అద్భుతమైన పెయింటింగ్స్, అలాగే ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్ చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు, అలాగే అప్పుడు ఇనాగ్రేషన్ ఫొటోస్, ఇటువంటి అన్నీ కూడా మీకు రేపు రేపు నేను చూపిస్తాను. సరేనా? మరి రేపు సాయంత్రం మిమ్మల్ని కలుసుకోవడానికి నా రివ్యూతో మీ ముందుకుంటాను. This is Anjali Das Kotapati signing off.